Welcome to Prajaa T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
సయ్యద్ జిలాన్ బాషా, జిలాన్ బాషా. జి ప్రసాద్ బాబు, ప్రసాద్ అన్న, వార్త ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న నా రన్న. జాడో నవీన్ కుమార్, నవీన్ కుమార్ అన్న రండి. వాళ్ళ ఆనందం వాళ్ళ షేక్ సమీనా, ఎస్ బాబాజాన్, బాబాజాన్ వాళ్ళ సమీనా అవును. వల్లభ ఆకాష్, పూల వెంకటనారాయణ, వెంకటనారాయణ, అంకమ్మ, అంకమ్మ, కొటాల శ్రీనివాసులు, కొటాల శ్రీనివాసులు రన్న. సికిందర్ అలీ ఖాన్, సికిందర్ అలీ ఖాన్, పి వెంకటరమణ రన్న, సికిందర్, పి వెంకటరమణ, గోగుల రమణ, చలపతి, చెప్తున్నా వాళ్ళ వాళ్ళ. నెక్స్ట్ రెడ్డి శేఖర్, రంగాల రెడ్డి శేఖర్ వచ్చాడు, సంతకం పెట్టాడు. బి రెడ్డి శేఖర్, రాజశేఖర్ రెడ్డి, ఎం రాజశేఖర్ రెడ్డి, నా కే రుక్సానా, కే రుక్సానా రామ రామ షేక్ కాసిం బీరా, సామనే కావచ్చు. బేబీ అర్షియా, అర్షియా బేగం, అర్షియా బేగం, శాంతమ్మ, సి బాబాసాహెబ్, చల్లా ఈశ్వరమ్మ, రవీంద్రారెడ్డి, చల్లా ఈశ్వరమ్మ, పి మల్లికార్జున రెడ్డి, Okay okay అయిపోయింది. Bommineni Mangamma, Uppu Venkatesh, Uppu Venkatesh, Kausar Jan, Rihan, Rihan,
ఎద్దుల Siddamma.
last third, last third వస్తాడు. I Bhaskar Reddy,
మీరేనా ఫోన్ చేస్తాను? మీరే కదమ్మా. ఇంకా నాలుగు నాలుగు వేలు వచ్చింది.
Mode Bhuvanesh Kumar, right.
కరెక్టే మామ, ఇప్పుడు
వీళ్ళు child highest eight lakh. Next Swami
ఇలాగా అట్లే తగ్గింది. పుస్తకం పెట్టుకోండి నా ముందర మీరు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పదిహేను నెలల కాలంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా సీఎంఆర్ఎఫ్ చెక్స్ కానీ, అదే రకంగా హాస్పిటల్లో ఉండి అత్యవసర చికిత్సల నిమిత్తం ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఎల్ఓసీల రూపేణా కానీ దాదాపు ప్రతి నియోజకవర్గంలో కూడా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయనంత, ఏ ముఖ్యమంత్రి చేయనంతటువంటి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి పరిస్థితులు మీ కళ్ళకు కనపడుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజున కదిరి నియోజకవర్గంలో దాదాపు యాభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ రూపేణా, ఎల్ఓసి రూపేణా ఇచ్చారు. ఎల్ఓసి ఒక మూడు లక్షలు, మిగతాది నలభై ఆరు లక్షల చిల్లర సీఎంఆర్ఎఫ్ ఇవ్వడం జరిగింది. యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వైద్య అవసరాలకు ఇబ్బంది పడేటువంటి వాళ్ళు నిన్నటి రోజున రోడ్డెక్కి మందు దాపించుకొని ధర్నాలు చేసుకునేది, పేమెంట్ ఇచ్చి జనాలు తోలుకొని బెదరగొట్టే వారము ప్రజల్లో ఏదో ఉందనే ప్రయత్నం చేస్తున్నారు. పేదల వైద్యాన్ని గురించి ప్రశ్నించేటువంటి పార్టీలకి, ప్రశ్నించేటువంటి నాయకులు అనుకునే వాళ్ళకు ఒక సమాధానం చెప్తాను. పేదల వైద్యం అనేది ప్రియారిటీ కింద ఆలోచించేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఆలోచించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజున అందులో భాగంగానే మీకు ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తాను. గతంలో ఇదే నియోజకవర్గంలో మీరు ఎంతవరకు సీఎంఆర్ఎఫ్ నిధులు ఇచ్చినారో మీరు తెలియజేయగలిగితే మంచోళ్ళే. గడిచిన పదిహేడు నెలల్లో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు ఈ నియోజకవర్గంలో ఇచ్చున్నాం మేము. We are going by record.
పేద ప్రజల వైద్యం కోసం ఎంత స్థాయిలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఏ స్థాయిలో ఆలోచన చేస్తున్నారో ఇది ఒక దర్పణం పడుతుంది. మెడికల్ కాలేజీలకి పేద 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 పేదల వైద్యానికి మోకాలికి బోడిగుండుకు లంక పెడుతున్నారు. నూట పది సీట్లు పెరుగుతున్నాయి గవర్నమెంట్ సీట్లు. ఏది పీపీపీ మోడల్లో, మీరు చెప్పిన మోడల్లో వంద సీట్లు వస్తున్నాయి, పది సీట్లు ఎక్స్ట్రా వస్తున్నాయి పేద బిడ్డలకు. అంతేకాకుండా ఓపీ కూడా ఫ్రీగానే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఉన్నటువంటి మార్గాన్వేషణ ఏదైనా చేసుకొని ఒక ఆలోచన చేసింది. దాన్నే ఒక రాజకీయ అజెండాగా తీసుకొని అదేదో జరగకూడని జరిగిపోయింది అన్నట్టు మొదటిగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వాళ్ళ నాయకులకు ఒక ప్రశ్న చెప్తున్నారు. మీరు మళ్ళీ అధికారం కాంక్షిస్తున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తామని మాట్లాడుతున్నారు. వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, మీరు రద్దు చేయలేదు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు రద్దు చేస్తారా లేదా తెలియజెప్పండి. సం అవసరం ఎంతైనా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అని రెండు గమనించినప్పుడే అర్థమయ్యేది వాళ్ళకు కూడా. అందుకని వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉన్నాం. మీరు ఇంకా పెద్ద ఎత్తున చేసుకోండి, మీరు ఎంత పెద్ద ఎత్తున చేస్తే మాకు అంత మంచిది. ఎందుకంటే మా వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుంటా, మా పార్టీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటుంది. అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏముంది, ప్రజల కోరికలు ఏమున్నాయో మేము కూడా ఆలోచిస్తాం. మీరు చేసిన తప్పుడు విధానాలు కూడా మాట్లాడడానికి ఒక వేదికను మీరే ఏర్పాటు చేస్తా ఉన్నారు. అందుకే చెప్తున్నా, మీరు సిపిఎస్ రద్దు చేస్తారా? మీకు మళ్ళీ పోటీ చేస్తే, అధికారం ఇస్తే మీరు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తారా? మీరు ఇవన్నీ ఏం మాట్లాడరు. ఆమె మాట్లాడుతుంది రైతు బంధు గురించి. ఎక్కడుంది రైతు బంధు? లేదే. అన్నదాత సుఖీభవ ఉంది. అమ్మఒడి అనుకుంటూ మాట్లాడుతున్నావు, అమ్మఒడి లేదే, తల్లికి వందనం ఉంది. ఉచిత బస్సు ప్రయాణంలో ఆడవాళ్ళు బస్సులు ఎక్కుతా అన్నారు. మీకేమైనా కళ్ళు కనపడిపోతే ఏమైనా ఉషశ్రీచరణ్ గారు ఏమన్నా మహిళ కాదేమో నాకు తెలియదు. ఆమె ఎక్కినప్పుడు పిలిచిపోతారు బస్సులో ఫ్రీగా. ట్రై చేయండి ఆమె. మళ్ళీ జిల్లా అధ్యక్షురాలు, మాజీ మంత్రివర్యాలు, ఒకసారి ట్రై చేయమ్మా సోదరి. అంతేగాని అబద్ధాలు పదే పదే చెప్తే నిజాలు అయిపోవు. ప్రజలు గొర్రెలు కాదు, ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు. అందుకనే మీకు నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లాగేసి పదకొండుకు పరిమితం చేసినారు. ఎవరు ఆ పనులు చేసినా మీలాంటి పరిపాలన అందించినా కూడా మళ్ళీ అదే పనే చేస్తారు. ఆ వాస్తవాలు మాకు తెలుసు, అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నాం. మీరు వాస్తవంలో ఉండడం మంచిది. పేదల ఆరోగ్యం గురించి ఒక నికార్సైనటువంటి అభిప్రాయంతోనే పేదలకు నిరంతరము వైద్య సదుపాయం కానీ, వైద్య అవసరాల నిమిత్తం కానీ డబ్బులు అందజేయడంలో కూటమి ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. అంతే స్థాయిలో ఏరియా హాస్పిటల్లో కూడా నిన్నటి రోజున స్టాఫ్ వచ్చేసి మాకు హెచ్ఆర్ తక్కువ ఉందంటే సంబంధిత మంత్రి గారికి ఫోన్ చేసి, దయచేసి అయ్యా మీరు ఒకసారి పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు మీ కన్వీనియంట్ చూసి మా కదిరికి రండి, ఒకసారి మా హాస్పిటల్కి వచ్చేసి సందర్శించండి, కొత్త బిల్డింగ్ కూడా నత్తనడక నడుస్తుంది, డబ్బులు కూడా ఇచ్చినాం, కానీ కాంట్రాక్టరు సరిగా స్పందించడం లేదు, వేగంగా పనులు చేయడం లేదు, ఇంకా మాకు కొంచెం మానవ వనరులు అనేది కొరవడినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఫినాన్షియల్ ఇది కాకుండా ఏదున్నా నేను చేస్తాను అంటే మీరు రమ్మని చెప్పి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా వస్తున్నాడు పంతొమ్మిదో తారీఖు. మాకు అంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం పేద ప్రజల ఆరోగ్యం పట్ల. ఏరియా హాస్పిటల్ అనేది ప్రభుత్వ ఆసుపత్రి. మీరు చెప్పితే నేర్చుకునే పరిస్థితులు లేము మేము. మీరు పోరాట పోరాటం చేస్తేనే స్పందించే పరిస్థితులు లేము. మీకంటే మెరుగ్గా ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాము, సమాజ హితం కోసం ఆలోచన చేస్తున్నాం, అన్ని వర్గాల అట్టడుగు వర్గాల రైతాంగం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రతి రైతు కూడా మీకు మీ మీకు చిత్తశుద్ధి ఉంటే గత ఐదేళ్లలో మీరు ఎన్ని చెరువులు నీళ్ళు ఇచ్చినారో వచ్చి ఒకసారి మాట్లాడండి. పులివెందుల్లో మీరు చేసిన నిర్వాహకం గురించి ప్రస్తావించండి. మళ్ళీ ఎవరిని చంపేకి నీకు అధికారం ఇవ్వాల? ఎవరైనా మిగిలినారా మీ బాబాయ్ కాకుండా ఇంకా మీ టార్గెట్ ఎవరైనా ఉన్నారా? ఏరియా హాస్పిటల్ అనేది ప్రభుత్వ ఆసుపత్రి. మీరు చెప్పితే నేర్చుకునే పరిస్థితులు లేము మేము. మీరు పోరాట పోరాటం చేస్తేనే స్పందించే పరిస్థితులు లేము. మీకంటే మెరుగ్గా ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాము, సమాజ హితం కోసం ఆలోచన చేస్తున్నాం, అన్ని వర్గాల అట్టడుగు వర్గాల రైతాంగం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రతి రైతు కూడా మీకు మీ మీకు చిత్తశుద్ధి ఉంటే గత ఐదేళ్లలో మీరు ఎన్ని చెరువులు నీళ్ళు ఇచ్చినారో వచ్చి ఒకసారి మాట్లాడండి. పులివెందుల్లో మీరు చేసిన నిర్వాహకం గురించి ప్రస్తావించండి. మళ్ళీ ఎవరిని చంపేకి నీకు అధికారం ఇవ్వాల? ఎవరైనా మిగిలినారా మీ బాబాయ్ కాకుండా ఇంకా మీ టార్గెట్ ఎవరైనా ఉన్నారా? వాళ్ళని ఏమైనా చంపడానికో లేదంటే ఈ ప్రతిపక్షంలో వాళ్ళని చంపేసి మళ్ళీ ఎన్నికలకి ఏమన్నా దాన్ని అజెండాగా పెట్టుకుంటావా జగన్మోహన్ రెడ్డి? మీరు మీ నాయకులు సమాధానం చెప్పాలా ప్రజలకి? మీరు చేసినటువంటి అకృత్యాలు ప్రజలు మర్చిపోవాలా? నిద్రలో కూడా ఉలిక్కిపడి లేస్తున్నారు ప్రజలు. ఈ ప్రభుత్వం మీద మా నాయకుల మీద ఏదైనా కోపం ఉంటే కొద్ది వరకు వాళ్ళలో ఆలోచన ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ ఉలిక్కిపడి నీ గురించి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము దేవుడు దేవతా ప్రభుత్వం అనే ఆలోచన లేకి వాస్తవం లేక వస్తున్నారు ఉలిక్కిపడి లేచి నిద్రలో నుంచి. ఇంకా నిన్ను మర్చిపోలే, నువ్వు చేసినటువంటి అకృత్యాలు మర్చిపోలే. ఏం ఉపాధ్యాయులు ఏమన్నా బాత్రూములు కడిగింది మర్చిపోయినారనుకుంటున్నావా? ఉపాధ్యాయులు కరోనా టైంలో క్యూ లైన్లు మెయింటైన్ చేసింది మర్చిపోయినారనుకుంటున్నావా? నువ్వు పీపీఏ కిట్లు ఇవ్వకుండా వైద్యుల్ని చనిపోయేటట్టు చేసి పిచ్చోడి కింద తయారు చేసినటువంటి పరిస్థితులు మర్చిపోయినారని మాట్లాడుతున్నావా? నువ్వు అక్రమ మద్యం వ్యాపారం చేసి ఆ మద్యం తాగినటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డును పడి మనుషులను పోగొట్టుకొని వాళ్ళు అనాథలుగా మారిపోయినటువంటి కుటుంబాలని మర్చిపోయినారనుకుంటున్నారా? ఒకడు ప్రశ్నిస్తే పొద్దున శవమై తేలినాడు. మీరు దోచుకున్నటువంటి అటవీ భూములు ప్రజల కళ్ళకు కనపడడం లేదనుకుంటున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అటవీ భూముల్లోకి ఇల్లు కట్టుకొని యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే ఏమన్నా అడవి పుత్రుడేమైనా ఏమన్నా కాంతారనా ఆయన ఏమన్నా? సమాధానం చెప్పండి ప్రజలకి. అంతేగాని చెత్త మాటలు చెత్త ఆలోచనలు వదిలిపెట్టేసేయండి. ప్రజల ఆరోగ్యం గురించి నిరంతరం పనిచేస్తాం. పేద ప్రజల ఆరోగ్యమే పరమావధిగా ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం మాదని మళ్ళీ ఒకసారి చెప్తాం.